తర్వాత తలంబ్రాల వేడుక ఉంటుంది. తలంబ్రాలు చాలా విశేషం కదా. భద్రాచలంలో సీతారాముల కల్యాణం జరిగిన తర్వాత ఆ తలంబ్రాలు వారిద్దరూ పోసుకుంటూ ఉంటే అది ఎంతో వేడుక అన్నారు. ఆ వేడుక గురించి చెప్తారు. జానక్యాః కమలామలాంజలి పుటే యాః పద్మరాగాయితాః న్యస్తా రాఘవ మస్తకే చ విలసత్ కుంద ప్రసూనాయితాః స్రస్తా శ్యామల కాయకాంతికలితాః యా ఇంద్రనీలాయితాః ముక్తాస్తా శుభదా భవంతు భవతాం శ్రీరామవైవాహికాః అని సీతారాముల వివాహ సమయమునందు సీతారాములిద్దరూ ఒకరి తల మీద ఒకరు పోసుకున్నటువంటి తలంబ్రాలు, ఆ ముత్యాల తలంబ్రాలు అవి. ముత్యాలు తెల్లగా ఉంటాయి. సీతమ్మ చేతిలో ఎర్రనైనటువంటి ఆ తలంబ్రాలు, ఆ ఎర్రని తలంబ్రాలు అయ్యాయి, తెల్లగా ఉండేటువంటి ఎర్రగా అయ్యాయి. సీతమ్మ ఆ రాముడి తలపై పోసినదట. రాముడు తెల్లని తలపాగా చుట్టుకుని ఉన్నాడు. ఆ రాముని తలపై ముత్యం పడగానే అది మల్లెపూల్లాగా మారాయిట. రాముడి తల మీద నుంచి కిందకి జారి పడుతున్నటువంటి ముత్యములు ఇంద్రనీలమణుల్లాగా అయ్యాయిట. ఇలా ఉండేటువంటి ఒక్కొక్క సందర్భంలో సీతమ్మ చేతిలో ఒక రంగును, రాముల వారి తలపై ఒక రంగును, జారి పడుతున్నప్పుడు ఒక రంగును, మూడు రంగులు మారుతూ ఉన్నటువంటి ఆ ముత్యములు మనందరికీ శుభములు కలుగజేయాలి అని ప్రార్థన అన్నమాట. కనుక అలాంటి ఆ ముత్యాల తలంబ్రాలను సీతారాములకు ఇప్పుడు ఇక్కడ ఆ అర్చక స్వాములు తలంబ్రాలు పోస్తూ ఉన్నారు.
అందరూ కూర్చోవాలి తల్లి,
సీతారాములిద్దరూ ఒకరి తలపై ఒకరు ఆ ముత్యాల తలంబ్రాలు పోసుకుంటూ ఉన్నారు.
అందరూ కూర్చోవాలి, అందరూ కూర్చోవాలి.
ఆ వేడుకను మనం సేవిద్దాం.
ఇంకా తలంబ్రాలు అవ్వలేదు. సెక్టార్ల వల్ల అందరూ కూడా కూర్చోవలసిందిగా ప్రార్థన. ఇంకా పూర్తి కాలేదు కార్యక్రమం, తలంబ్రాల కార్యక్రమం మిగిలే ఉంది.
శ్వేతకృతమానినాభ్యుపస్థీర్య
అందరూ కూర్చోవలసిందిగా
ఓం ప్రజాపతి స్త్రియాయశః పుష్పయోరదధాత్సవం కామస్య తృప్తిమానందం తస్యాగ్నే భాగే హమా మోదః ప్రమోదానందః పుష్పయోర్నిహితః సవః తృప్త్యేవ కామస్య తృప్యామి దక్షిణానాం ప్రతిగ్రహే మనసశ్చిత్తమాకూతిం వాచః సత్యమధీమహి పశూనాగో రూపమన్నస్య యశస్వీశ్రయతాం మయి యథాహమస్యాదృపగ్స్త్రియే పుమాన్ యథా స్త్రీ తృప్యతి పుంసి ప్రియే ప్రియా ఏవం భగస్య తృప్యాణి యజ్ఞస్య కామ్యః ప్రియః దధామీత్యగ్నిర్వదతి తథేతి వాయురాహరత్ హందేతి సత్యం చంద్రమాః ఆదిత్యః సత్యమోమితి ఆపస్తత్సత్యమాభరన్ యశో యజ్ఞస్య దక్షిణాం.
సామ్రాజ్యమితి ఓం శ్రియో మే కామః సమృద్ధ్యతాం, ధర్మో మే కామః సమృద్ధ్యతాం, పశవో మే కామః సమృద్ధ్యతాం యజ్ఞో మే కామః సమృద్ధ్యతాం. ఓం సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్యగం రాజ్యం మహారాజ్యమాధిపత్యమ. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అక్షదారోపణ ముహూర్తస్సు ముహూర్తోస్మితి భవంతో మహాంతో నిగృహంతు. అక్షదారోపణ ముహూర్తస్సు ముహూర్తోస్తు. సీతారామ గోవింద గోవింద.
sri rama navami నాడు జరిగేటువంటి కళ్యాణోత్సవంలో భక్త రామదాసు గారు పేరున శ్రీరామచంద్రమూర్తికి, పమిడిఘంటం వెంకట రామదాసు గారి పేరున సీతాదేవికి పట్టు వస్త్రాలు పమిడిఘంటం కోదండరామయ్య గారి ట్రస్ట్ ద్వారా శంకరాచార్య జగద్గురు శారదాపీఠం వారి తరఫున సమర్పిస్తూ ఉన్నారు. ఈ రోజున జస్టిస్ కోదండరామయ్య గారి కనిష్ట పుత్రుడు సుప్రీంకోర్టు జస్టిస్ శ్రీమాన్ నరసింహం వారు ఈ పట్టు వస్త్రాలు స్వామివారికి సమర్పించారు. అలాగే తూము నరసింహదాసు గారి తరఫున వారి వంశీకులు పట్టు వస్త్రాలు సమర్పించారు.
అన్ని చోట్ల అక్షతలు అందరికీ అందేటట్టుగా 60 కౌంటర్లు ఏర్పాటు చేశారు దేవస్థానం వారు. ఎవరూ తోపులాటక్కర్లేదు. ప్రతి బస్సులోనూ మీకు పంచిపెట్టడానికి కూడా అవకాశం కల్పించారు.
తలంబ్రాల కోసం ఎవరు ఇక్కడ దాకా రావక్కర్లేదండి. ఈ తలంబ్రాలు వెళ్ళిపోతున్నాయి. మా సిబ్బంది ద్వారా, అర్చక స్వాముల ద్వారా అన్ని కౌంటర్లకి కాసిన కాసిన వెళ్ళిపోతాయి. మీరెవరూ ఇక్కడికి రావక్కర్లేదు. అందరికీ ఏర్పాటు చేశారు. 60 కౌంటర్ల ద్వారా ఏర్పాటు చేశారు. ప్రతి బస్సులో కూడా మీకు ఇచ్చే ఏర్పాటు చేశారు భక్తులకి. అందువల్ల మీరెవరూ కూడా చింతపడక్కర్లేదు. అదే కాక మీరు ఇక్కడ తీసుకోలేకపోయినా మీరు ఆర్టీసీ వారి ద్వారా, కార్గో వారి ద్వారా బుక్ చేసుకున్నా కూడా మీ ఇంటి దగ్గరికే వస్తుంది. ఆ ఏర్పాటు కూడా దేవస్థానం చేశారు. అదే పోస్టల్ డిపార్ట్మెంట్ వారి ద్వారా కూడా ఏర్పాటు చేశారు. అందువలన ఎవరు కూడా నాకు అక్షతలు అందలేదు అని ఎవరు కూడా ఇబ్బంది పడక్కర్లేదు.
కళ్యాణం పూర్తి కాలేదు, భక్తులందరికీ విజ్ఞప్తి. ఇప్పుడు దాకా సీతమ్మ వారు ఎదురుగా ఉన్నారు. మళ్ళీ సీతమ్మ వారు రాముల వారి పక్కకి చేరిన తర్వాత హారతి ఇచ్చిన తర్వాతే కళ్యాణం పూర్తి అయినట్లు. మనం ఇప్పుడు దాకా కళ్యాణంలో సీతమ్మ వారిని రాముల వారిని ఎదురెదురుగా కూర్చోవడం చూసాం. ఇప్పుడు రాముల వారి పక్కకి సీతమ్మ వారు చేరిన తర్వాత హారతి సమర్పించిన తర్వాతనే కళ్యాణం పూర్తయినట్లు కనుక అందరూ కూడా ఎక్కడి వారు అక్కడే కూర్చొని ఆ హారతి కూడా సేవించుకుందరు.
అప్పటికి పూర్తయినట్టు లెక్క. మీరందరూ దయచేసి కూర్చోండి.
కానీ ఎవరు లేవకుండా మీ మీ చోట్లలో కూర్చొని సేవించవలసిందిగా కోరుతూ ఉన్నాం.
ఇంకా కళ్యాణం పూర్తి కాలేదు. హారతి, మంగళహారతి అయిన తర్వాత అప్పటికి పూర్తయినట్టు. దయచేసి అందరూ కూడా కూర్చోవలసిందిగా ప్రార్థన. అందరికీ కూడా ఇక్కడికి
కళ్యాణ సమయంలో కేవీఎస్.